Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ స్టాక్ ఎంత వచ్చింది, నిన్నటి మీద ఏమైనా పెరిగిందా లేదా తగ్గిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంత ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మదనపల్లి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఎంత స్టాక్ వచ్చింది అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. అలాగే ఈరోజు వచ్చిందను సోమవారము, అలాగే 6వ తారీఖున 10వ నెల 2025 సంవత్సరం. ఈ మదనపల్లి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ ఎంతవరకు ఉంది అనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే స్టాక్ చూసుకుంటే కనుక నిన్నటి మీద ఈరోజు ఇంకా కొద్దిగా తగ్గినట్లు అనిపిస్తుంది ఫ్రెండ్స్. అంటే భారీగా ఏం కాదు, లైట్గా. నిన్నైతే కనుక టాప్ ధర 500 అయితే పోయింది. అంటే మా మండీ మొత్తము తగ్గినదని కాదు, ఒక మండీలో తగ్గితే మరొక మండీలో కొద్దిగా పెరిగింది. ఓవరాల్గా చూసుకుంటే లైట్గా తగ్గిందనమాట మార్కెట్లో టమాటా దిగుమతి అయితే కనుక. ఇంకా ధరలు స్టార్ట్ అవ్వలేదు, ఎలా ఉంటాయో స్టార్ట్ అయితే తెలుస్తుంది. ఇప్పుడు టైం అయితే 6 అవుతుంది. Thank you for watching.